అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే vallabhaneni Vamsi గారు ఇప్పటికే దాదాపుగా 138 రోజుల పాటు జైల్లో ఉండి వచ్చారు. 4 కేసుల్లో ప్రధానంగా సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశారు, అక్రమంగా నిర్బంధించారు అనే కేసుతో సహా SC ST atrocity case plus నకిలీ ఇళ్ల పట్టాల కేసు, ఇలా కేసుల్లో ఆయన 138 రోజుల పాటు విజయవాడ జైల్లో గడిపి వచ్చారు. బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆ 138 రోజులు కూడా ఆయన జీవితంలో దుర్భరమైన రోజులు. పాపం చాలా ఇబ్బందులు పడ్డారు, ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడ్డారు. ఆయన జైలు నుంచి కోర్టుకు వెళ్ళడానికో లేదంటే ఇంకేదో పని మీద బయటకు వచ్చిన ప్రతిసారి కూడా దగ్గుతూ మొహాన్ని కప్పుకుంటూ చాలా ఆరోగ్యం క్షీణించినట్టే కనిపించేవారు. ఆయన మొహం మారిపోయింది, గ్లామర్ డీగ్లామర్ అయిపోయింది, అంటే మొత్తం బయటపడిపోయింది. సో ఈ సందర్భంలో ఆయనను మరోసారి జైలు భయం వెంటాడుతోంది. ప్రధానంగా 2 కేసుల్లో ఆయన మళ్ళీ జైలుకి వెళ్తారా అనే సందేహాలు ఆయన అనుచరుల్లో, రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. అందులో మొదటి కేసు ఆల్రెడీ నిన్న సుప్రీంకోర్టు చెప్పింది కదా, ఆయన మీద అక్రమంగా గ్రావెల్ తరలింపు కేసు ఉంది. దాదాపుగా 195 కోట్ల వరకు ప్రభుత్వ ఆదాయాన్ని గండికొట్టారు. అక్రమంగా వంశీ గారు అండ్ ఆయన అనుచరులు కలిపి 195 కోట్లు కొల్లగొట్టారు అని విజిలెన్స్ ఎంక్వైరీలో తేలింది. దీని మీద గన్నవరం నియోజకవర్గంలో వంశీ గారితో సహా మరికొందరి మీద కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో వంశీ గారు ముందస్తు బెయిల్ పిటిషన్ వేస్తే హైకోర్టు బెయిల్ శాంక్షన్ చేసింది. సో దాని మీద ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసింది సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు ఏమో హైకోర్టు ఇచ్చిన తీర్పుని తప్పుబట్టి మీరు అంటే ఎవరు ప్రతివాదుల మాట కూడా వినాలి కదా, అంటే ప్రభుత్వం తరపున కూడా కౌంటర్ అఫిడవిట్ వేశాక ఇద్దరు వాదనలు విని మీరు తీర్పు ఇవ్వాలి కదా, ఒకరి వాదనే విని మీరు ఎలా తీర్పిస్తారు? సో ఇది కరెక్ట్ కాదు, ఈ తీర్పును నిలిపివేస్తున్నాము, దీని మీద మళ్ళీ పునర్విచారణ చేయండి, పునర్విచారణ చేసి మీరు తీర్పు ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే అతను ముందస్తు బెయిల్ని రద్దు చేసినట్టు ఒక రకంగా. సో ఇప్పుడు ఈ లీగల్ పాయింట్ని అడ్డం పెట్టుకొని ఈ 195 కోట్లు కొల్లగట్టిన గ్రావెల్ అక్రమ తరలింపు కేసులో అతన్ని అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోక్కర్లా. దానికి సంబంధించి ప్రస్తుతానికి న్యాయపరమైన అంశాలు చర్చిస్తున్నారు పోలీసులు, చేసే అవకాశం ఉందా లేదా అని. దీంతోపాటు 2021-22 ఆ టైంలో సంకల్ప సిద్ధి అనే ఒక స్కామ్ బయటకు వచ్చింది, మీరు వినే ఉంటారు. 2020-21 ఆ టైంలో అనుకుంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ కేంద్రంగా గన్నవరం నియోజకవర్గంలో ఎక్కువగా బాధితులు ఉన్నారు. సంకల్ప సిద్ధి అని ఒక చైన్ అనమాట. అది మల్టీ మార్కెటింగ్ చైన్ లాగా, అంటే ఎక్కువ డబ్బులు కట్టించుకుంటే ఎక్కువ వడ్డీ వస్తుంది. ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు కడితే 3 నెలలు తిరగకుండానే మీకు 3 లక్షలు వస్తుంది, లేదా 5 లక్షలు కడితే 10 లక్షలు వస్తుంది అని చెప్పి ఎక్కువ వసూలు చేశారు. ఆ తర్వాత దాదాపుగా 200 కోట్లకు పైగా వసూలు చేసి బోర్డు తిప్పేశారు. దానికి వంశీ గారికి సంబంధం లేదు, కానీ ఆ కేసులో అరెస్ట్ అయిన, ఎక్కువగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు వంశీ గారు అనుచరులు, వంశీ గారు చుట్టూ తిరిగిన వాళ్ళు. సో ఇప్పుడు దాన్ని ప్రస్తుతానికి గవర్నమెంట్ ఇంటర్నల్గా ఎంక్వైరీ చేస్తుంది. అదైతే బయటికి తీయలేదు, ఎఫ్ఐఆర్ ఏమీ కట్టలేదు, వంశీ గారికి సంబంధించి అభియోగాలు నమోదు చేయలేదు. కానీ దాన్ని ఫైల్స్ అయితే మూవ్ అయ్యాయి, ఇంటర్నల్గా ఎంక్వైరీ జరుగుతోంది. దీనిలో ఏమైనా పాత్ర ఉందా అనేది చూస్తున్నారు. అంటే ఎలాగైనా సరే వంశీ గారిని ఉక్కిరిబిక్కిరి చేయాలి, మళ్ళీ లోపలేయాలి అనేది కసి ఇంకా తీరలేదు. తెలుగుదేశం పార్టీ కేడర్లో కావచ్చు, పార్టీ పెద్దల్లో కావచ్చు, కసి తీరలేదు. ఎందుకంటే వంశీ గారు అప్పట్లో అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత కొంచెం ఆయన నోటికి పని చెప్పారు. అది రాష్ట్రంలో కేడర్ అందరి మనోభావాలు దెబ్బతీసింది. కాబట్టి ఆయన 138 రోజుల పాటు నిర్బంధించినప్పటికీ ఇంకా బహుశా కోపము కసి తీరలేదేమో ప్రస్తుతానికి చూస్తున్నారు. అయితే వంశీ గారు కూడా ప్రస్తుతానికి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎటువంటి కాంట్రవర్సీ కామెంట్స్ చేయలే. సాధారణంగా ఎవరైనా జైలు నుంచి బయటకు వచ్చాక సవాళ్ళు చేస్తారు, లేదా సింపతి కబుర్లు చెప్తారు, లేదా జనంలోకి వెళ్తారు, మరింత అగ్రెసివ్గా వెళ్తారు. కానీ వంశీ గారు కంప్లీట్గా సైలెంట్ అయిపోయారు. పూర్తిగా మారిన మనిషిలాగా మౌనంగా సైలెంట్గా ఆయన పనేదో ఆయన చూసుకుంటున్నాడు. ఇళ్ళకి ఎవరైనా పరామర్శకు వెళ్తున్నారు, వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్నాడు, పలకరిస్తున్నాడు, బాగానే ఉన్నానని చెప్తున్నాడు తప్ప మీడియా ముందుకు వచ్చి ఇదిగో ఇది అది నా మీద అక్రమంగా కేసు పెట్టారు, వేధించారనే మాట అసలు చెప్పట్లేదు అనమాట. సో అంటే అతను ఒక సిగ్నల్స్ ఇవ్వాలనుకుంటున్నారు జనంలోకి. సో తన మీద సింపతి గెయిన్ అయిందా వచ్చిందా లేదా, సో దాన్ని ఎలా వాడుకోవాలి, అసలు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలా వద్దా, పట్టించుకోవాలా వద్దా, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే విషయంలో ఆయనకు ఒక క్లారిటీ లేదు. సో ఈ సందర్భంలో ప్రభుత్వం మళ్ళీ ఆ కేసులను తిరగేయడం, మళ్ళీ సుప్రీంకోర్టు ఏమో ముందస్తు బెయిల్ నిలిపేయడం, ఇవన్నీ కూడా కొంచెం లీగల్గా వంశీ గారికి ఇబ్బందులకు గురి చేసాయి. సో ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా లడ్డూలు, laddupallem.com అని, ఇది ఆర్గానిక్ ఫుడ్స్ అనమాట. కంప్లీట్గా మనం రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో పాటు మల్టీ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడి గింజల విత్తనాలు, ఫ్లాక్స్ సీడ్స్, వాటితో పాటు బాదం, డ్రై ఫ్రూట్స్, కాజు, ఇలా దాదాపు ఒక 20 రకాల లడ్డూలు చేస్తారనమాట. సో వీలైతే నచ్చితే మీరు ఆన్లైన్లో బుక్ చేయండి. laddupallem.com అనే వెబ్సైట్లో బుక్ చేయొచ్చు, లేదా 99978399994 నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ఇవ్వండి. ఒకసారి నచ్చితే మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ ఇవ్వండి. అలాగే పిల్లలకి పౌష్టికాహారం అండ్ ఇమ్యూనిటీ బూస్టర్ లాగా ఎనర్జీ కోసం అన్ని రకాలుగా ఉపయోగపడే ప్రోటీన్ పౌడర్ ఒకటి ఉందన్నమాట. ప్రోటీన్ పౌడర్ అనేది బాదంతోనూ జీడిపప్పు అండ్ మఖానా ఈ మూడు కాంబినేషన్లో తయారు చేస్తున్నారు. అది కూడా బాగుంటుంది, మంచి రివ్యూస్ ఉన్నాయి. సో వీలైతే అది కూడా ట్రై చేయండి. సో వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా ఆ ఫోన్ నెంబర్కైనా కాంటాక్ట్ చేయండి. Thank you.